స‌మ‌ర్థ‌త‌కు ముఖ్యమంత్రి చంద్రబాబు అమలు చేస్తున్న పథకాల తీరు నిదర్శనంగా నిలుస్తుందని రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం రామవరంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డిలతో కలిసి పాల్గొన్నారు. గౌరవ అతిథిగా హాజరైన రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెన్షన్లను సకాలంలో పంపిణీ చేయలేదని కొందరు వ్యాఖ్యలు చేశారన్నారు. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 64,90,000 మందికి పెన్షన్లు పంపిణీ చేస్తున్నారని తెలిపారు. ఉదయం 9:30 గంటలకి 97% మందికి పంపిణీ పూర్తి చేసినట్లు పేర్కొన్నారు. ఎన్నికైన ప్రజా ప్రతినిధులు శాసనసభలకు వచ్చి ప్రజా సమస్యలపైన చర్చించి ఆ ప్రాంత అభివృద్ధికి కృషి చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ఆర్డీఓ are Krishna Naik, మండల స్పెషల్ ఆఫీసర్ పంచాయతీ అధికారి ఎం నాగలత, మాజీ మంత్రి కె జవహర్ రెడ్డి, టి సుధాకర్ రెడ్డి, తాడి గంగిరెడ్డికు పి శ్రీనివాసులు, కర్రి వెంకట్రామారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు మా మిత్రులు గురువుగారు మూలారెడ్డి గారి విగ్రహం ప్రతిష్టాపన సందర్భంగా నేను ఇక్కడ రావడం జరిగింది. ముందే మా సోదరులు చెప్పారు, మూలారెడ్డి గారు, నేను, మన మంత్రి గారు చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళమే. ఆ రోజు ఎన్టీ రామారావు గారి టైంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం చెప్పి ఒక ఉద్యమం నడిచింది. ఆ ఉద్యమంలో మేము ముగ్గురం కూడా పాల్గొన్నాం. అంత క్లోజ్గా ఉండేవాళ్ళం మేము. మరి అటువంటి మహా వ్యక్తి కార్యక్రమంకి రావడం అదృష్టంగా భావించి ఇక్కడ రావడం జరిగింది. అంతేకాకుండా రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే సందర్భం కూడా మా గురువు గారి కొడుకు అందరూ కలిసి మళ్ళీ పనిచేసే అవకాశం మాకు రావడం అదృష్టం. ఈరోజు ఇందాక మంచిగా చెప్పారు, సమర్థవంతమైన ప్రభుత్వం ఉంటే కార్యక్రమాలు ఎలా జరుగుతాయి అన్నది ఈ పెన్షన్ కార్యక్రమం. చంద్రబాబు నాయుడు గారు వస్తే పెన్షన్లు కూడా ఇవ్వలేరు అన్న మాటలు మనం విన్నాం కదా గతంలో చాలా సందర్భంలో. మరి.